ఒకసారి ఆయన మాటలు ఎంత తుగ్లక్ మాటలు ఉంటాయో నిన్న కూడా మీరు చూసి ఉంటారు. సోనియా గాంధీ నేను మీటింగ్కు రాలేకపోతున్నా అన్నది. ఈయన అంటాడు, అరే సోనియా గాంధీ నాకు లెటర్ రాసింది, ఇది నోబెల్ ప్రైజు, ఇది నాకు ఆస్కార్ అవార్డు అంటాడు. అంటే నేనేమైనా మెచ్చుకుంటే కదా ఆమె, నువ్వేమైనా మంచి పని చేసినా అంటే ఓ అవార్డు అన్నా లెక్క, నేను మీటింగ్కి వస్తలేను రాబాయ్ అంటే నాకు ఆస్కార్ అవార్డు వచ్చింది అంటాడు. ఇక ఎంత తుగ్లక్ మాటలో ఒక్కసారి చూద్దాం, మంచిగా చూడండి.
నరేంద్ర మోడీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్రం మహారాష్ట్ర. మహారాష్ట్ర.
Kandakarla ఏ basin? Kandakarla ఏ basin?
Banakacherla is a reservoir, sir.
That's okay, that location.
It is in Prakasam Jilla, sir.
Devadula కూడా గోదావరి బేసినే కదా? దేవాదుల కూడా గోదావరి బేసినే కదా?
Godavari basin.
ఏమడిగిండు ఇందరా? దేవాదుల ఏ బేసిన్లు ఉంది అంటాడు. ఎవడన్నా స్కూల్కి పోయే పోరగాన్ని అడిగితే తెలంగాణలో చెప్తాడు గోదావరిలే. యాడుంటదే దేవాదుల ప్రాజెక్టు? వరంగల్ జిల్లాలో ఉంటుంది. వరంగల్ జిల్లా ఏ బేసిన్లు ఉంటుంది? గోదావరిలో ఉంటుంది. ఈయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి 20 నెలలు అయింది. రివ్యూ మీటింగ్లో ఆఫీసర్ని అడుగుతుండు, గోదావరి ఏ బేసిన్లు ఉంటుంది, బనకచర్ల యాడు ఉన్నది అంటే ఈయనకి ఏ పార్టీ చిత్తశుద్ధి ఉన్నది అంటే బాసాన్ల గురించి తెలుసు తప్ప బేసిన్ల గురించి తెలియదు రేవంత్ రెడ్డికి. బేసిక్స్ తెలియదు రేవంత్ రెడ్డికి, బేసిక్స్ కూడా తెలియదు ఈయనకి. ఏ బేసిన్లో తెలియనోడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ఇది మనం తలదించుకోవాల్సిన పరిస్థితి. గిసొంటి ఆయన ముఖ్యమంత్రి అయిందా అని. Next.
Nallamala area comes under Telangana or Telangana or Rayalaseema? కందులు పెసర్లు అంటే మిల్లెట్సే కదా? కందులు పెసర్లు అంటే మిల్లెట్సే కదా? గతంలో మెడికల్ ట్రీట్మెంట్ లేనప్పుడు ఎవరికైనా లెప్రసీ వస్తే వాళ్ళ కుటుంబ సభ్యులను ఇక్కడ తీసుకొచ్చి వికారాబాద్లో వదిలేస్తే 2-3 నెలల తర్వాత వాళ్ళని మళ్ళీ తీసుకెళ్తే వాళ్ళు TB, ITE information technology education, ITE information technology education సంబంధించి, అదేవిధంగా Amazon web series, Amazon web series NRI అంటే నాన్ రిలయబుల్ ఇండియన్ కింద, ఎన్ఆర్ఐ అంటే నాన్ రిలయబుల్ ఇండియన్ కింద. కంప్యూటర్ ని పుట్టించింది ఈ దేశానికి పరిచయం చేసిందే రాజీవ్ గాంధీ. కంప్యూటర్ ని పుట్టించింది ఈ దేశానికి పరిచయం చేసిందే రాజీవ్ గాంధీ. మన రాష్ట్రంలో నాగార్జున సాగర్, శ్రీశైలం, భాక్రానంగల్ లాంటి ప్రాజెక్టులు నెహ్రూ ప్రారంభిస్తే కాస్ట్ సెన్సెక్స్ కర్నా జరూరీ హై. ఏది ఏమైనా జమినీ ఎన్నికల్ని పివి నరసింహరావు को इस देश का ప్రధానమంత్రి బనాయ్. మనం ఏది కావాలన్నా కోటికో హ్యాబిట్స్కో పోయేది కొనుక్కోవాలంటే, ఇవాళ అదే దిల్సుఖ్నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితులు వచ్చినాయి. దిల్సుఖ్నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితులు వచ్చినాయి. మన నగరానికి, మన రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉన్నది. మూడు వైపుల సముద్రం ఉన్నది.
IT sector, pharma sector, it's a nuclear chain reaction, nuclear chain reaction.
ఎవరైనా పిల్లలు అది విని తెలంగాణకు మూడు దిక్కుల సముద్రం ఉందంటే ఏమైపోవాలి పిల్లలు? రేవంత్ రెడ్డి చెప్పింది కదా అని పరీక్షలు పోయి గిట్ట రాసిందనుకో ఆగమైపోతారు.